అందరికీ నమస్తే. సుధామూర్తి గారు రచించిన 3000 అల్లికలు అనే కథల సంపుటి నుంచి మరొక మంచి కథ. శీర్షిక మగపిల్లల్ని గెలవటం. తెలుగు అనువాదం ముంజులూరి కృష్ణకుమారి గారు. ఈ మధ్య నేను అమెరికా వెళ్ళినప్పుడు విజేతలు, విద్యార్థులతో కూడిన బృందంతో మాట్లాడవలసి వచ్చింది. నాకెప్పుడూ ప్రేక్షకులతో సంభాషించటమే ఇష్టం. అందుకని ముందుగా ప్రశ్నోత్తరాలకు అవకాశం ఇచ్చాను. కానీ ప్రశ్నల అనంతరం ఒక మధ్య వయస్కుడు లేచి, అమ్మా, మీరు చాలా నిబ్బరంగా మీ ఆలోచనలు చాలా స్పష్టంగా తెలుపుతున్నారు. మాతో ఏ అరమరికలు లేకుండా సునాయాసంగా మాట్లాడుతున్నారు అన్నాడు. దయచేసి నన్ను పొగడకండి, మీ ప్రశ్న అడగండి అన్నాను. మీరు విదేశాలలో చదువుకున్నారా? MBA విదేశీ విశ్వవిద్యాలయంలో చదివి ఉంటారు, అందుకే మీకు అంత ఆత్మవిశ్వాసం వచ్చింది అన్నాడతను. నేను ఒక్క క్షణం కూడా వృధా చేయకుండా అది నా BVB నుంచి వచ్చింది అన్నాను. ఆయన విస్తుపోయి, మీ BVB అంటే అన్నాడు. Basavappa Veerappa Bomareddy college of engineering and technology. అది భారతదేశంలో కర్ణాటక రాష్ట్రంలోనే ఉంది. నేనెప్పుడూ విదేశాలలో చదవలేదు. నేను మీ ముందు ఇలా నిలబడ్డానికి కారణం ఆ కాలేజీయే అని నవ్వాను. నేను చలోక్తిగా, ఇక్కడున్న సాఫ్ట్వేర్ రంగంలోని యువత భారతదేశానికి, అమెరికాకు ఇన్ఫోసిస్ అందించిన సేవను ప్రశంసిస్తారని నమ్ముతున్నాను. ఇన్ఫోసిస్ బెంగుళూరును, కర్ణాటకను, భారతదేశాన్ని సైతం గర్వించేలా చేసింది. నేను BVBలో చదవకపోతే ఇంజనీర్ అయ్యేదాన్ని కాదు. నేను ఇంజనీర్ కాకపోతే నా భర్తకు సహకారం అందించలేకపోయేదాన్ని. నా భర్త కుటుంబ సహకారం లేకపోతే ఇన్ఫోసిస్ స్థాపించే అవకాశం ఉండకపోయేదేమో. ఇప్పుడు మీరంతా నా మాటలు వినటానికి ఇక్కడ సమావేశం అయ్యేవారు కూడా కాదు అన్నాను. అంతా కరతాళ ధ్వనులు, నవ్వులతో నిండిపోయినా నేను అన్న మాటల్లో పూర్తి నిజం ఉన్నది. ఆ గోష్ఠి ముగిసి జనం వెళ్ళిపోయాక నేను అలసటగా దగ్గరలోని సోఫాలో ఒంటరిగా కూర్చున్నాను. నా మనసు గతంలోనికి 1968వ సంవత్సరంలోనికి వెళ్ళిపోయింది. నేనప్పుడు 17 ఏళ్ల అమ్మాయిని. ధైర్యంతో, పట్టుదలతో ఇంజనీరు నవ్వాలని కలలు కంటున్న యువతిని. మాది మధ్యతరగతి, చదువుకున్న సాంప్రదాయ బ్రాహ్మణ కుటుంబం.
మా నాన్న హుబ్లీలోని కర్ణాటక మెడికల్ కాలేజీలో స్త్రీల ప్రసూతి ఆరోగ్య విభాగంలో ఆచార్యులు. అమ్మ పెళ్లి కాకముందు టీచర్గా పనిచేసింది. నేను PUC పరీక్షలో మంచి మార్కులు సాధించి ఇంజనీర్ చదవాలనుకుంటున్నానని ఇంట్లో చెప్పాను. సైన్సు నా అభిమాన అంశం. ముఖ్యంగా సైన్స్కు ఉపయోగపడే రీతుల పట్ల మక్కువ చూపేదాన్ని. సైన్సులో ముఖ్యంగా ఇంజనీరింగ్ విద్య నా సృజనతో నవకల్పనకు అవకాశం ఉన్న అంశం. కానీ మా ఇంట్లో నా మాట విని బాంబు పడినట్లుగా ఉలిక్కిపడ్డారు. ముందు విస్తుపోయారు. ఆ రోజుల్లో ఇంజనీరింగ్ మగపిల్లలకే పరిమితం, పైగా ఆడపిల్లలకు నిషిద్ధం. సైన్స్ కాలేజీ, మెడికల్ కాలేజీలలో ఆడపిల్లలు ఉంటారు కనుక అదేమంత అభ్యంతరం కలిగించదు. ఒక అమ్మాయి ఇంజనీరింగ్ రంగంలో అడుగుపెట్టడం ఎవరి మదిలోనూ మెదలని ఆలోచన. అది పంది పిల్లలు పైకి ఎగరాలనుకోవటంతో సమానం. మా అమ్మమ్మకు నేనంటే ఎంతో ముద్దు. కానీ ఆవిడ నా వంక నిరసనగా చూసి, నువ్వు అదే చదివితే ఉత్తర కర్ణాటకలో ఏ మగవాడు నిన్ను పెళ్లి చేసుకోడు. ఆడ ఇంజనీర్ని ఎవరు పెళ్లి చేసుకోవాలనుకుంటారు? నువ్వు నన్ను చాలా నిరాశపరుస్తున్నావు అంది. మా అమ్మమ్మ తను వద్దన్న పనిని నేను చేస్తానని ఎప్పుడూ అనుకోలేదు. కానీ ఆవిడకు అప్పటికి మైసూరు నగరంలో తుంగభద్రా నదికి అవతల నారాయణమూర్తి అనే అతను ఉన్నాడని, అతను నన్ను తర్వాత కాలంలో పెళ్లాడతాడనే విషయం తెలియదు. మా తాతగారు చరిత్ర అధ్యాపకుడు. నాకు చదవటం రాయటం నేర్పిన తొలి గురువు. ఆయన కూడా కొద్దిగా వ్యతిరేకించారు. అమ్మా, నీకు చరిత్ర చాలా బాగా నప్పుతుంది. నువ్వు చరిత్ర రంగంలో ఎందుకు కృషి చేయకూడదు? నువ్వు గొప్ప పరిశోధకురాలివి కాగలవు. ఇంజనీరింగ్ లాంటి నిస్సారమైన అంశం ఎంచుకోకు అన్నారు. మా అమ్మ గణిత శాస్త్రంలో దిట్ట. నీకు లెక్కలు బాగా వచ్చు. గణితంలో ఉన్నత విద్యను పూర్తి చేసి ప్రొఫెసర్ కావచ్చు కదా. పెళ్లి చేసుకుని ఏదో కాలేజీలో పనిచేసుకోవచ్చు. ఇంజనీర్ అయితే కుటుంబము, ఆఫీస్ పనితో సతమతమవుతావు అంది. మా నాన్న ఆడపిల్లలు చదువుకోవాలని నమ్మే వ్యక్తి. స్వేచ్ఛగా ఆలోచించే ఆయన ఒక్క క్షణం ఆలోచించి, నువ్వు మెడిసిన్ చదివితే మంచిది. నీకు భాష మీద పట్టు, మనుషులతో కలుపుగోలుగా ఉండగల శక్తి ఉన్నాయి. నిజం చెప్పాలంటే నాకు ఇంజనీరింగ్ గురించి ఏమీ తెలియదు. మన కుటుంబంలో ఎవరూ ఇంజనీర్లు లేరు. అది మగపిల్లలకే పరిమితమైనది. నీకు క్లాసులో ఆడ స్నేహితులు కూడా ఎవరూ ఉండరు. 4 ఏళ్ళు ఎవరూ స్నేహితులు లేకుండా, మాట్లాడుకోవటానికి మనిషి కూడా లేకుండా ఎలా గడపగలవు? అది ఆలోచించు. అయినా నిర్ణయం నీది. నేను నీకు తప్పక తోడ్పాటునిస్తాను అన్నారు.
మా పిన్నులు, అత్తలు కూడా నేను ఇంజనీరింగ్ చదివితే నన్ను ఎవ్వరూ పెళ్లాడరని అనుకున్నారు. నేను వేరే కులానికి చెందిన వ్యక్తిని పెళ్లాడతానని ఆ రోజుల్లో అదే పర్యవసానమని భావించారు. కానీ అవేమీ నేను లక్ష్య పెట్టలేదు. చరిత్ర విద్యార్థిగా నేను హుయాన్సాంగ్ వ్రాసిన సియూకి అనే గ్రంథాన్ని చదివాను. అతడు కాలినడకన భారతదేశ యాత్రకు వెళుతున్నప్పుడు అందరూ అతడిని నిరుత్సాహపరిచారు. కానీ అతడు వారి మాటలు వినకుండా తాను పర్యటించాలని నిశ్చయించుకున్నాడు. తర్వాత కాలంలో 17 సంవత్సరాల అతని భారతయాత్రతో చాలా పేరుగాంచాడు, విఖ్యాతుడయ్యాడు. హుయాన్సాంగ్ నుంచి ప్రేరణ పొందిన నేను ఇంజనీరింగ్ చదువుతాను, ఏమైనా సరే, ఏ పరిణామాలు ఎదుర్కోవటానికైనా సిద్ధపడి ఉన్నాను అని చెప్పాను. నేను బీవీవీ కాలేజీకి దరఖాస్తు నింపి ఇచ్చాను. నా మార్కుల ఆధారంగా నాకు సీటు వచ్చిందన్న వార్త తెలిసింది. నేను చాలా ఉత్సాహపడ్డాను. కానీ ఆ కళాశాల అధ్యాపకులు మాత్రం దీని పట్ల చాలా అసౌకర్యంగా ఉన్నట్లు నాకు తెలియదు. అప్పటి కాలేజీ ప్రిన్సిపల్ బీసీ ఖాన్పూరే గారు మా నాన్నగారికి బాగా తెలుసు. వాళ్ళిద్దరూ ఒకరోజు క్షౌరశాల దగ్గర కలుసుకున్నప్పుడు ఆయన నాన్నతో ఈ అసంబద్ధ పరిస్థితి గురించి ఆవేదన వెల్లిబుచ్చారట. డాక్టర్ గారు, మీ అమ్మాయి చాలా తెలివైంది. ఆమె మేధాశక్తి వల్లనే సీటు వచ్చింది. కానీ కొన్ని సమస్యల వల్ల నేను ఆందోళన పడుతున్నాను. కాలేజీ మొత్తం మీద ఆమె ఒక్కర్తే విద్యార్థిని. అది ఆమెకి చాలా కష్టమవుతుంది. మొదటి సమస్య, మాకు స్త్రీల కోసం ప్రత్యేకమైన మరుగుదొడ్డి లేదు. ఆడపిల్లల కోసం ప్రత్యేకమైన విశ్రాంతి గది కూడా లేదు. మగపిల్లలంతా యవ్వనోత్సాహంతో ఆమెను ఇబ్బంది పెడతారు. అధ్యాపకుల ఎదుట ఏమీ అల్లరి చేయలేకపోయినా వెనకాల చాలా గోల చేస్తారు. చదువులో ఆమెకు సహకరించకపోగా సహాయం కూడా చెయ్యరు. ఎందుకంటే వాళ్ళకి ఆడపిల్లలతో మాట్లాడడం అలవాటు లేదు. నలుగురు ఆడపిల్లల తండ్రిగా నేను మీ అమ్మాయిని గురించి ఆలోచిస్తున్నాను. తన క్షేమం కోరి తన నిర్ణయం మార్చుకోమని మీరు చెప్పండి అన్నారు. మీరు చెప్పింది ఒప్పుకుంటాను ప్రొఫెసర్ గారు. కానీ మా అమ్మాయి ఇంజనీరింగే చదువుతానని భీష్మించుకుని కూర్చుంది. నిజానికి తనేమీ తప్పు చేయటం లేదు కదా, అందుకని వద్దని నేను బలవంతం పెట్టడం లేదు అని నాన్న జవాబిచ్చారు. అలాగైతే నాదొక చిన్న సూచన డాక్టర్ గారు. మీ అమ్మాయిని కాలేజీకి చీర కట్టుకుని రమ్మనండి. ఆ మగపిల్లల మధ్య ఆమెకి ఆ చీరకి గౌరవంగా ఉంటుంది. ఆ మగపిల్లల మధ్య ఆమెకి చీర అయితే గౌరవంగా ఉంటుంది. ఆమెను మగపిల్లలతో అనవసరంగా మాట్లాడి లేనిపోని పుకార్లు తెచ్చుకోవద్దని చెప్పండి. మన సమాజంలో ఆడపిల్లలకి అది మంచిది కాదు. ఆమెను కాలేజీ క్యాంటీన్కి వెళ్ళి మగపిల్లలతో కాలక్షేపం చేయవద్దని చెప్పండి.
మా నాన్న తిరిగి వచ్చి ఈ సంభాషణ అంతా నాకు చెప్పారు. నేను మనసు మార్చుకోవాలనుకోలేదు కనుక ఆ షరతులన్నింటినీ అంగీకరించాను. నేను మగపిల్లలతో స్నేహంగా ఉండవలసి వచ్చినా వారిని ఎప్పుడూ హద్దుల్లోనే ఉంచాను. నిజానికి ఈ మగపిల్లలే నాకు తర్వాత కాలంలో వేటిని తేలికగా తీసుకోవాలో, దేన్ని గంభీరంగా పరిశీలించాలో, ఎలా కలిసిమెలిసి ఉండాలో వంటి జీవిత పాఠాలను నేర్పించారు. 50 ఏళ్లు గడిచినా చాలామంది అప్పటి కుర్రవాళ్ళు నా సోదరుల్లాగానే ఉంటారు. కాలేజీలో స్త్రీల మరుగుదొడ్డి లేకపోవటం వల్ల మన దేశంలో చాలామంది ఆడవారు ఎదుర్కొనే ప్రధాన సమస్యను నేను అర్థం చేసుకోగలిగాను. అదే నేను ఒక్క కర్ణాటకలోనే దాదాపు 13,000 మరుగుదొడ్లు కట్టించేందుకు దారితీసింది. ఈలోగా మా అమ్మ నేను కాలేజీలో ఫీజు కట్టడానికి మంచి రోజును చూసింది. నెలాఖరు ఆ రోజు గురువారం అయింది. నా కోసం 400 రూపాయలు ఫీజు చెల్లించాల్సి ఉండగా నాన్న దగ్గర నెలాఖరుకు 300 రూపాయలే మిగిలి ఉన్నాయని అమ్మకు తెలిసినా సరే నన్ను మంచి రోజున ఫీజు చెల్లించమని పోరింది. కొద్ది రోజులాగు, నా జీతం వస్తే సుధ ఫీజు కట్టవచ్చు అని నాన్న చెప్పారు. వాళ్ళిద్దరూ ఇలా వాదులాడుకుంటూ ఉండగానే నాన్న దగ్గర పనిచేసే డాక్టర్ ఎస్ఎస్ హీరేమఠ్ వారి మామగారైన పాటిల్ గారితో కలిసి వచ్చారు. ఆయనది నేను పుట్టిన షిగ్గాన్ అనే పట్టణం దగ్గర బాద్ అనే పెద్ద పల్లె. పాటిల్ గారు విషయం ఏమిటని అడిగితే నాన్న పరిస్థితి గురించి వివరించారు. ఆయన వెంటనే తన జేబులోంచి పర్సు తీసి నాన్నకు 100 రూపాయలు ఇచ్చారు. డాక్టర్ గారు, ఈ సొమ్ముంచండి. కొత్త మార్గం ఎంచుకున్న ఈ అమ్మాయికి నేను బహుమతిగా ఇస్తున్నాను. వారి కొడుకులను ఇంజనీర్లను చేయటం కోసం ఇళ్ళు పొలాలు అమ్ముకున్న తండ్రులను ఎందరినో చూశాను. ఆ పిల్లలు బాగా చదవగలరో లేదో కూడా వారికి తెలియదు. మీ అమ్మాయిని చూడండి, తను చదవాలని ఎంత తాపత్రయపడుతుందో. ఆమె చేస్తున్నది సరైనదే అన్నారు పాటిల్. వద్దు పాటిల్ గారు, ఇంత ఖరీదైన బహుమతి మేం తీసుకోలేము. ఇది మాకు అప్పుగా ఇవ్వండి, నా జీతం రాగానే తీర్చేస్తాను అంటూ నాన్న తిరస్కరించారు. పాటిల్ గారు నాన్న మాట పట్టించుకోకుండా, మీ అమ్మాయి బాగా చదివి ఇతర అమ్మాయిలకు ఆదర్శం కావటం ముఖ్యం అంటూ, సుధా, నువ్వు భయం లేకుండా బాగా చదివి బుద్ధిమంతురాలుగా ఉండి మీ కుటుంబానికి సమాజానికి మంచి పేరు తెస్తావని నాకు మాట ఇవ్వు అన్నారు. నేను వినయంతో భయంగానే తల ఊపాను. నెల రోజుల తర్వాత మొదటిసారి కాలేజీకి వెళ్ళాను. తొలిసారి తెల్లచీర కట్టుకుని పెద్దవాళ్ళందరికీ పాదాభివందనం చేసి నన్ను ఎంతో దయతో చూసిన సరస్వతీదేవికి ప్రార్థన చేశాను. అప్పుడు కాలేజీకి బయలుదేరాను. నేను వెళ్ళగానే ప్రిన్సిపల్ గారు నన్ను పిలిచి ఒక తాళం చెవి ఇచ్చారు.
కులకర్ణి గారు అమ్మాయి, ఈ తాళం తీసుకో. రెండో అంతస్తులో ఎలక్ట్రానిక్ ఇంజనీరింగ్ విభాగం పక్కన ఉన్న చిన్న గది తాళం ఇది. నువ్వు ఎప్పుడు కావాలన్నా అది వాడుకోవచ్చు అన్నారు. నేను ఆయనకి ధన్యవాదాలు చెప్పి తాళం తీసుకుని ఆ గది చూడ్డానికి వెళ్ళాను. ఎంతో ఉత్సాహంగా తెరిచి చూసిన నాకు అందులో రెండు విరిగిన కుర్చీలు తప్ప మరుగుదొడ్డి ఛాయలేవీ కనబడలేదు. పైగా దుమ్ము కొట్టుకుపోయి అడుగు పెట్టబుద్ధి కాలేదు. నన్ను చూసి ఊడ్చే మనిషి ఒకరు చేతిలో చీపురుతో పరుగును వచ్చాడు. నా కేసు చూడకుండా, అయ్యయ్యో, నిన్న ప్రిన్సిపల్ గారు ఎవరో ఆడపిల్ల వస్తుందని చెబితే వేళాకోళం చేస్తున్నారనుకున్నాను, అందుకనే శుభ్రం చేయలేదు. నేను ఇప్పుడే తుడిచేస్తాను అన్నాడు. అతను తుడిచిన తర్వాత కూడా ఆ గది మట్టిగానే తోచింది నాకు. ఆ చీపురు ఇలా ఇచ్చి, నాకు ఒక తడిబట్ట తెచ్చివ్వు, నేనే గదిని శుభ్రం చేసుకుంటాను అని మెల్లగా చెప్పాను. నాకు నచ్చే వరకు గదిని శుభ్రం చేసుకుని బట్టలు దుమ్ము దులుపుకుని క్లాస్కి వెళ్ళాను. నేను కిందంతస్తులోని గదిలోనికి అడుగుపెట్టేసరికి 149 జతల కళ్ళు నేనేదో వింత జంతువుని అన్నట్లు చూడసాగాయి. అది నిజమే, ఆ జంతుశాలలో నేను 150వ జంతువుని కదా. వాళ్లలో కొందరు నన్ను చూసి ఈల వేయాలనుకున్నారు. కానీ నేను గంభీరంగా మొహం పెట్టి ఎక్కడ కూర్చోవాలా అని చూశాను. మొదటి బెంచీ ఖాళీగానే ఉన్నది. అక్కడ కూర్చోబోతూ ఆ బెంచీ మధ్యలో నీలం రంగు ఇంకు పోశారని గమనించాను. అది నా కోసమే అని స్పష్టమవుతుంది. నా కళ్ళల్లో నీళ్లు ఉబికి రాగా నేను దిగమింగుకుని చేతిలోని కాగితంతో శుభ్రంగా తుడిచి బెంచీలో ఒక మూలగా కూర్చున్నాను. మగపిల్లల గుసగుసలు నా చెవిన పడ్డాయి. నువ్వెందుకురా బెంచి మీద ఇంకుపోసావు? ఇప్పుడు ఆమె వెళ్ళి ప్రిన్సిపల్కి ఫిర్యాదు చేస్తుందేమో. నేనే ఇంకుపోసానని అలా రుజువు చేయగలదు? క్లాసులో 149 మంది ఉన్నారుగా. నేను చాలా నొచ్చుకున్నప్పటికీ ప్రిన్సిపల్కు ఫిర్యాదు చేయలేదు. ఆయన నాన్నగారితో ముందే చెప్పారు, నేను ఫిర్యాదు చేస్తే అబ్బాయిలు మరింత ఎక్కువ అల్లరిపెట్టి చివరికి నేనే కాలేజీ మానుకోవాల్సి వస్తుందని ఆయన ముందే హెచ్చరించారు. అందుకని ఈ మగపిల్లలు నన్ను ఎంత వేధించినా నేను మౌనంగా ఉండటానికి నిశ్చయించుకున్నాను. నిజానికి నేను మగపిల్లల అల్లరి వల్ల కాలేజీ పూర్తిగా మానేయవలసి వస్తుందేమోనని భయపడ్డాను. నేను మానసికంగా, భౌతికంగా నిబ్బరంగా ఉండటానికి మార్గాల గురించి ఆలోచించాను. అది నా తపస్సు అని, దీక్ష అని భావించాను. ఆ 4 సంవత్సరాలు నేను క్లాసులు మానకూడదని, ఎవరినీ నోట్స్ అడగరాదని నిశ్చయించుకున్నాను. నా ఆత్మనిగ్రహం కోసం, ఆత్మబలం కోసం నేను నా ఇంజనీరింగ్ డిగ్రీ చేతికి వచ్చేంతవరకు తెల్ల చీరలే కట్టుకోవాలి, మిఠాయిలు తినకూడదు, చన్నీటి స్నానాన్ని చేయాలి, చాప మీదే నిద్రపోవాలి, ఇలా నిశ్చయించాను. నా శత్రువుని మిత్రుడిని నేనే కావాలని లక్ష్యంగా పెట్టుకున్నాను.
భగవద్గీతలో కృష్ణుడు దీనినే ఆత్మైవ హి ఆత్మనోబంధు ఆత్మైవ రిపు ఆత్మః అనే శ్లోకంలో చెప్పినట్లు నాకప్పటికి తెలియదు. నిజానికి మనం చదువులో పైకి రావటానికి అలాంటి తపస్సు చేయనవసరం లేదు. కానీ నేను వయసులో చిన్నదాన్ని కావటంతో ఇంజనీరింగ్ చదవాలన్న పట్టుదల, లక్ష్యంతో అలా చేశాను. మా క్లాసులో అధ్యాపకులు నా పట్ల సానుభూతిగా ఉండేవారు. అమ్మా, అంతా బాగానే ఉందా అని అడిగేవారు. ఆఖరికి మా ప్రిన్సిపల్ గారైన ప్రొఫెసర్ ఖాన్పూరే గారు కూడా మగపిల్లలు అల్లరి పెడుతున్నారా అని నా యోగక్షేమాలు విచారించేవారు. కానీ నా సహ విద్యార్థుల మట్టుకు అలా కాదు. ఒకరోజు పూలగుత్తి తెచ్చి నా జడలో నాకు తెలియకుండా గుచ్చారు. వెనక నుండి ఎవరో పూలకుండి అని అరవటం విన్నాను. నేను నా తలని వేళ్లతో తడుముకుని పూలను తీసి అవతలికి విసిరేశాను. ఏమీ మాట్లాడకుండా ఊరుకున్నాను. కొన్నిసార్లు పేపర్ విమానాలు నా వెనకాల విసిరేవారు. ఆ కాగితాల మీద ఆడవారి స్థానం వంటిల్లు, లేక మెడికల్ సైన్సు, లేదా ప్రొఫెసర్గా, కానీ ఇంజనీరింగ్ మాత్రం కాదు అనే వ్యాఖ్యలు రాసి ఉండేవి. కొన్నింటిపై నిన్ను చూసి జాలిపడుతున్నాం, నువ్వు పార్వతిలా తపస్సు చేస్తున్నావెందుకు? పార్వతికి కనీసం కారణమైనా ఉంది, ఆమె శివుడిని పెళ్లాడాలని అనుకున్నది, నీ శివుడెవరు అని వ్రాసి ఉండేది. ఆ కాగితపు విమానాలను తీసుకుని జవాబు ఇవ్వకుండా ఆగిపోయేదాన్ని. మా కాలేజీలో విద్యార్థుల మైత్రి కోసం చేపల చెరువు అనే కార్యక్రమం ఉండేది. నిజానికి చేపల చెరువు బదులుగా ఒక దొన్నెలో చేపల బదులు రకరకాల చీటీలు ఉండేవి. ఎవరైనా వాళ్లకు తోచిన అభిప్రాయము, వ్యాఖ్య రాసి అందులో వేస్తే కళాశాల వార్షికోత్సవం రోజు వాటిని చదివి వినిపించేవారు. విద్యార్థులందరూ హాస్యపూరితమైన వాక్యంలో ఎవరివి ఎంపిక చేస్తారా అని ఆసక్తిగా ఎదురుచూసేవారు. ఎంపికైన అతిథి మా కళాశాల షడ్భుజి మీద ఏర్పాటు చేసిన వేదిక ఎక్కి ఆ వ్యాఖ్యలను గట్టిగా చదివేవారు. ప్రతి ఏడాది ఆ వ్యాఖ్యలు ఎక్కువగా నా మీదే ఉండేవి. కన్నడంలో రాసిన లిమరిక్కుల ప్రక్రియలో కొన్ని నాకు ఇంకా గుర్తున్నాయి. అవ్వా అవ్వా గణేష, కరిసేరి ఉడిసా, గండన మనిగే కలిసా అంటే తెలుగు అనువాదంలో అమ్మా అమ్మ చిలగడదుంప, నాకో నల్ల చీర ఇచ్చి మన ఇంటికి సాగనంపు, ఎందుకంటే నేనెప్పుడూ తెల్ల చీరే కట్టుకుంటాను కనుక. కొందరు ఉత్తరాది కుర్రవాళ్ళు మాత్రం తీస్రీ కసం సినిమాలో పాటల్ని అనుసరించి ప్యారడీలు రచించేవారు. సాజన్ రే జూట్ మత్ బోలో, సుధా కే పాస్ జానా హై, నా హాతీ హై నా గోడా హై, వహా ఫైదల్ జానా హై అంటే ప్రియతమా రా, కళ్ళలాడకు, నేను సుధ వద్దకు వెళ్ళాలి, నాకు ఏనుగు లేదు గుర్రం లేదు, కానీ నేను కాలినడకనే వెళతాను.
మగపిల్లలందరూ నా స్పందన ఎలా ఉందో క్రీగంట గమనించేవారు. నేను కన్నీటిని రెప్పల చాటును దాచుకుని చిరునవ్వు ప్రదర్శించేదాన్ని. నా సహాధ్యాయులు అలా ప్రవర్తించటానికి నాకు కారణం తెలుసు. అది ఈ రోజుల్లోలా కావాలని ఏడిపించటం, హింసించటం కోసం కాదు. తమతో చదివే ఆడపిల్లలతో మానసికంగా భౌతికంగా ఎలా ప్రవర్తించాలో సిద్ధపడకపోవటం ప్రధాన కారణం. మన సాంప్రదాయక సమాజం ఆడా మగ స్నేహితులుగా కలవటాన్ని ప్రోత్సహించకపోవటం వలన నేను ఆసక్తికరంగానూ వింతగానూ కనబడేదాన్ని వాళ్ళకి. నా మనసు మగపిల్లల ప్రవర్తన అర్థం చేసుకుని సర్దుకుపోవటానికి సిద్ధపడింది. కానీ వాళ్ళ విమర్శలు, వ్యంగ్య బాణాలు, అల్లరి నన్ను బాధిస్తూనే ఉండేవి. నాకు చదువే కాలేజీలో ముఖ్యమైన ఆట విడుపు. ఇంజనీరింగ్ అంశాలు ఎంతో ఆసక్తికరంగా ఉండి నేను పరీక్షలు చాలా బాగా వ్రాసేదాన్ని. చాలా క్లిష్టమైన ఇంజనీరింగ్ విషయాలు, కార్పెంటరీ, ఫైలింగ్, వెల్డింగ్, కమ్మరం లాంటివి కూడా మగపిల్లల కన్నా చాలా బాగా చేసేదాన్ని. మగపిల్లలు నీలం కోటు తొడుక్కుంటే నేను తెల్ల చీర మీద నీలం కోటు తొడుక్కునేదాన్ని. నేను విచిత్రంగా కనబడుతున్నానని తెలిసినా నేను కోరుకున్న చదువుకి అది నేను చెల్లించే అతి తక్కువ మూల్యం అనుకునేదాన్ని. పరీక్షా ఫలితాలు వచ్చేసరికి నా మార్కులు నాకన్నా ముందే అందరికీ తెలిసిపోయాయి. ప్రతి సెమిస్టర్లోనూ నా సహాధ్యాయులు, పై తరగతి వాళ్ళు నా మార్కులు తెలుసుకుని నోటీస్ బోర్డు మీద అందరూ చూసేలా వ్రాయటానికి తీవ్రంగా శ్రమించేవారు. నాకు అసలు గోప్యత అనేది లేకుండా పోయింది. నా చదువు వల్ల ఇంజనీరింగ్ విద్య మగపిల్లలకే పరిమితమన్న నమ్మకం ఒక మిథ్య అని తెలుసుకున్నాను. నేను నా తోటి మగపిల్లలతో సమాన సామర్థ్యం కలిగి ఉండటమే కాకుండా వాళ్ళకన్నా ఎక్కువ మార్కులు సాధించాను. అది నాలో విశ్వాసాన్ని అధికం చేయటమే కాక నేను ఏ క్లాసును ఏ రోజు ఎగ్గొట్టకుండా వెళ్ళేదాన్ని. నేను చాలా కష్టపడి అన్ని పరీక్షలలో ఉత్తమ శ్రేణిని సాధించేదానిని. అనతి కాలంలోనే నా మార్కులు నోటీస్ బోర్డు మీద వ్రాసినందుకు నేను విచారించటం మానేశాను. పైగా నేను యూనివర్సిటీలో మొదటి ర్యాంకు సాధించుతూ మగపిల్లలు మొదలుపెట్టిన ఆటలో వాళ్ళని ఓడిస్తున్నందుకు గర్వపడేదాన్ని. నా అంతట నేను చదువుకునే సామర్థ్యం నన్ను ఎంతో దిటువుగా మార్చటమే కాక మగపిల్లలను నన్ను గౌరవించి సర్వేలు, డ్రాయింగుల కోసం, నోట్సుల కోసం నన్ను అడిగి నా మీద ఆధారపడే స్థితికి వచ్చారు. ఇప్పటికీ నాకున్న మంచి స్నేహితులు సివిల్ డిపార్ట్మెంట్లో అమేష్ జంగాల్, ల్యాబ్లో నాతో ఉండే సునీల్ కులకర్ణి, ఫకీర్ గౌడ, ఎంఎం కులకర్ణి, హీరేగౌడ, Anand Utturi, Gajanan Thakur, Prakash Phadke, HP Sudarshan, Ramesh Lodwa మొదలైనవారు. నేను ఎప్పటికీ మర్చిపోలేని అధ్యాపకులలో ఎలక్ట్రికల్ ఇంజనీరింగ్ విభాగానికి చెందిన నొరన్వా యోగ నరసింహ అనే బెంగళూరుకు చెందిన గొప్ప అధ్యాపకుడు, chemistry professor Mallapur, hydraulics professor Kulkarni, ఇంకా ఎంతోమంది. క్లాసుల మధ్య విరామంలో నేను ఎక్కువ సమయం లైబ్రరీలో గడపటం వల్ల అక్కడ లైబ్రేరియన్కి కూడా నేనంటే చాలా ఇష్టం ఏర్పడి నాకు అదనంగా పుస్తకాలు ఇచ్చేవారు. నేను కాలేజీ తోటమాలతో ఎప్పుడూ మాట్లాడి ప్రాంగణంలో పెంచాల్సిన చెట్ల గురించి చెప్పి ఆ 4 ఏళ్లలో అతని చేత కొబ్బరి మొక్కలు నాటించాను. నేను ఎప్పుడు బీవీబీకి వెళ్ళినా, నేను కొబ్బరి చెట్లను చూసినప్పుడల్లా అక్కడ గడిపిన నా బంగారు రోజులు గుర్తు తెచ్చుకుంటూ ఉంటాను. 4 ఏళ్లు గడిచిపోయి నేను వెళ్లాల్సిన చివరి రోజు వచ్చింది. నాకు చాలా దుఃఖంగా అనిపించింది. నేను ఇక్కడికి భయపడే యువతిగా వచ్చి ధైర్యవంతురాలు, తెలివైన ఇంజనీరుగా వెళుతున్నాను. ఎలాంటి కష్టాన్నైనా ఎదుర్కొనే శక్తిని అవసరానికి అనుగుణంగా మలచటం, ఇతరులతో కలుపుగోలుగా ఉండటం, సహ విద్యార్థులతో నోట్సు పంచుకోవటం, ఒంటిపిల్లి రాకాసిలా కాక నలుగురిలో మసలటం కాలేజీ జీవితం నాకు నేర్పించింది. అందుకే నేను ఎప్పుడూ స్నేహితుల గురించి చెప్పవలసి వచ్చినా నాకు ఆడవారు కాక మగవారే గుర్తు రావటానికి కారణం నేను వారితో కలిసి పెరగటమే. నేను కార్పొరేట్ ప్రపంచంలో అడుగుపెట్టినప్పుడు అక్కడ కూడా పురుషాధిక్యమే. అందుకే నా సహోద్యోగులు, స్నేహితులు మగవారే ఎక్కువ. చాలా కొద్దిమందే చిరపరిచితులు ఆడ స్నేహితులు ఉన్నారు. కాలేజీ అనేది గోడలు, బెంచీలు, బల్లలతో కూడిన భవంతి మాత్రమే కాదు, అది లెక్కించలేనిది. సరైన విద్య వలన మనిషిలో విశ్వాసం పెరుగుతుంది. నాకు అదే బీవీబీ ఇచ్చింది. తర్వాత నేను బెంగళూరులోని ఇండియన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ సైన్స్లో ఉన్నత విద్య చదివాను. కానీ బీవీబీకి మాత్రం నా మనసులో ప్రత్యేక స్థానమున్నది. మా నాన్నగారు వార్ధక్యంతో కన్ను మూసాక ఆయన గుర్తుగా ఏదైనా చేయాలనుకున్నాను. సమాజం, కుటుంబం ఎన్నో అవరోధాలు, ఆటంకాలు కల్పించినా నేను ఇంజనీర్ కావటానికి ఆయన ఆమోదించారు. అందుకని నేను కాలేజీలో ఆయన పేరిట ఒక ఉపన్యాస మందిరం నిర్మించిచ్చాను. నేను ఎప్పుడు విదేశాలకు ఉపన్యాసం ఇవ్వటానికి వెళ్ళినా కనీసం 5గురు వివిధ వయసుల వారు వచ్చి వాళ్ళు కూడా బీవీబీలో చదివామని చెబుతారు. నేను వెంటనే కలిసిపోయి నవ్వుతూ, ఏ సంవత్సరం చదివారు? అప్పుడు మీ టీచర్లు ఎవరు? మీ క్లాసులో ఎందరు ఆడపిల్లలు ఉండేవారు అని అడుగుతాను.
ఇప్పుడు నేను ఎప్పుడు మా కాలేజీకి వెళ్ళినా అదో పుట్టింటికి వెళ్ళినప్పుడు పండగలాగా సంబరంగా ఉంటుంది. వచ్చే ముందు షడ్భుజిలోని వేదిక వద్ద ఒంటరిగా కాసేపు నిలబడి వస్తాను. నా మదిలో నేను అక్కడ తీసుకున్న అనేక బహుమతుల సందర్భాలు మెదులుతాయి. కొద్దిసేపు నోటీస్ బోర్డు దగ్గర నిలబడి రెండో అంతస్తులో ఎలక్ట్రానిక్ ఇంజనీరింగ్ విభాగం పక్కనున్న కులకర్ణి గది దగ్గరికి నడిచి వెళతాను. అక్కడ దుమ్ము ధూళి లేవిప్పుడు. అక్కడ బెంచీ మీద నేను పరీక్షలకు తయారవటం గుర్తు తెచ్చుకుంటాను. ఈ లోకం విడిచి వెళ్ళిన కొందరు పాత అధ్యాపకులను, సహాధ్యాయులను గుర్తు చేసుకుంటే గుండె బరువెక్కుతుంది. మెట్లు దిగి వస్తుంటే జీన్సు, టీషర్ట్సు, సల్వార్ కమీజులు ధరించి సంతోషంగా కబుర్లాడుకుంటూ వచ్చే ఆడపిల్లలు గుంపుగా కనబడతారు. కాలేజీలో ఆడపిల్లలు మగపిల్లలతో సంఖ్యలో సమానంగా ఉన్నారు. వాళ్ళు నన్ను చూడగానే ప్రేమగా నా చుట్టుముట్టి ఆటోగ్రాఫ్లు అడుగుతారు. ఆ గుంపుల మధ్య సంతకం పెడుతుంటే నాకు నా తల్లిదండ్రులు, నా 50 ఏళ్ల ప్రయాణము గుర్తు వచ్చి కళ్ళు చెమ్మగిల్లుతాయి. మా బీవీబీ కాలేజీని భగవంతుడు ఆశీర్వదించుగాక. కథ సమాప్తం. సుధామూర్తి గారి కాలేజీ జీవితం గురించిన కథ మీ అందరికీ నచ్చిందని భావిస్తున్నాను. విన్నందుకు అందరికీ చాలా చాలా thanks. నచ్చితే వీడియోని లైక్ చేసి నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. మరిన్ని సుధామూర్తి గారి కథల కోసం డిస్క్రిప్షన్లో మరియు కామెంట్ బాక్స్లో ప్లేలిస్ట్ల లింక్స్ ఉన్నాయి, ఒకసారి చూడండి. ధన్యవాదములు. మీ ప్రసన్న.